So firstly, happy birthday to the legend of the cinema, Doctor Megastar Chiranjeevi garu.
Okay
So he is only one. మేము చూసి పెరిగినాం, పెరుగుతాం, అన్ని తీసుకుంటాం. మిడిల్ క్లాస్ నుండి ఈరోజు ఏ స్టేజ్ వరకు వచ్చారంటే కేవలం అన్నయ్య వల్లే. అన్నయ్య is a inspiration. మాకు రిలీజ్లు రీ రిలీజ్లు అవసరం లేదు.
ఓకే
అన్నయ్య సినిమా బొమ్మ మీద కనబడితే చాలు.
బ్రదర్, ఇప్పుడున్న యంగ్ యంగ్ హీరోస్లో ఈ సినిమా స్టాలిన్ సినిమా ఎవరు రీమేక్ చేస్తే సెట్ అవుతుంది బ్రో?
ఆ. ఆ, ఎవరైనా చేయొచ్చు bro. So of course has been fan గా రామ్ చరణ్ చేస్తే very happy.
Okay,
But apart from that ఎవరైనా చేసే సినిమా అనేది.
నాడు సౌండ్ పెట్టలే సినిమా అంత సీన్లు అన్నీ మూవీలో సౌండ్ కూడా పెట్టట్లే సినిమా.
ఎలా ఉంది రిలీజ్? బాగా ఎంజాయ్ చేస్తారా?
ముక్కే అని పీకితే పీక్ కోస్తా.
Okay, super.